గణేశుడి బాల్య రూపం. ఈ రూపాన్ని గణేష్ చతుర్థి నాడు పూజిస్తారు. తరుణ గణపతి గణపతి టీనేజ్ రూపం. ఆయన శరీరం ఎరుపు రంగులో మెరుస్తుంది. భక్తి గణపతి ఈ రూపంలో ఆయన తెలుపు రంగులో ఉంటాడు. పౌర్ణమి చంద్రుల్లా ప్రకాశిస్తాడు. వీరగణపతి గణేశుడు యోధ రూపం. ఈ రూపంలో ఆయనకు పదహారు చేతులు ఉంటాయి. శక్తి గణపతి ఈ రూపంలో ఆయనకు నాలుగు చేతులు ఉన్నాయి. ఒక చేతితో ఆయన భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ద్విజ గణపతి ఈ రూపంలో గణపతి జ్ఞానం మరియు సంపదకు ముఖ్యమైన చిహ్నం. సిద్ధి గణపతి ఈ రూపంలో గణేశుడు పసుపు రంగులో ఉంటాడు. నాలుగు చేతులు కలిగి ఉంటాడు. ఉచ్చిష్ట గణపతి ఈ రూపంలో గణేశుడు నీలం రంగులో ఉంటాడు. అది ఆయన తాంత్రిక రూపం. మోక్షాన్ని శ్రేయస్సును ఇస్తుంది. విఘ్న గణపతి ఈ రూపంలో గణేష్ బంగారు రంగులో ఉంటాడు. ఎనిమిది చేతులు ఉంటాయి. ఆయన ఆటంకాలను తొలగించే దైవంగా భావించి పూజిస్తారు. క్షిప్ర గణపతి ఈ రూపంలో గణేశుడు ఎరుపు రంగులో ఉంటాడు. నాలుగు చేతులు ఉంటాయి. తన భక్తులు కోరిన కోరికలను అత్యంత వేగంగా తీర్చే రూపం. హేరంబ గణపతి ఐదు తలల హేరంబ గణేశుడు బలహీనులను రక్షించేవాడు. ఈ రూపంలో సింహంపై స్వారీ చేస్తాడు. లక్ష్మీ గణపతి ఈ రూపంలో గణేష్ జ్ఞానం విజయంతో ఉన్నాడు. అతనికి ఎనిమిది చేతులు ఉన్నాయి. మహాగణపతి.